బీసీ రిజర్వేషన్లపై తాడో పేడో తేల్చుకునేందుకు తెలంగాణ సర్కార్ సిద్ధమైంది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఇవాళ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయనుంది తెలంగాణ ప్రభుత్వం. హైకోర్టు తీర్పు కాపీతో పాటు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు తాము చేసిన కార్యాచరణ వివరాలన్నింటినీ సమగ్రంగా పిటిషన్లో భాగంగా సుప్రీంకోర్టుకు అందజేయనుంది. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు ఏం చెప్తుందోనన్న ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ 42% కల్పిస్తూ జీవో పైన హైకోర్టు స్టే విధించడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించనుంది. ఇప్పటికే సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఒక పిటిషన్ కూడా దాఖలు చేయనుంది. స్పెషల్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఈ రోజు దీనిపైన వాదనలు కూడా కొనసాగనుంది. ముఖ్యంగా చూస్తే జీవో నంబరు 9 పైన స్టే విధించింది ఆ యొక్క హైకోర్టు కాబట్టి దీన్ని ఎత్తివేయాలంటూ కూడా ఇందులో ప్రధానంగా దీనికి సంబంధించి దీనిపైన ఈ రోజు వాదన కూడా వినిపించనున్నారు. ముఖ్యంగా చూస్తే దీనిపైన మొత్తము రిజర్వేషన్ సంబంధించి 50% దాటరాదని సుప్రీంకోర్టు విధించిన పరిమితిని కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘించిందని చెప్పి కూడా ప్రధానంగా హైకోర్టులో కూడా దీనిపైన పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో హైకోర్టులో దీనిపైన సుదీర్ఘంగా వాదనలు కూడా కొనసాగిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఈ రోజు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఏ విధంగా దీని యొక్క వాదనలు వినిపించాలి అని దానిపైన కూడా ఇప్పుడు సింఘ్వీతో పాటు సిద్ధార్థ సంబంధించిన వారిద్దరు సీనియర్ అడ్వకేట్స్ తో పాటు దీనికి సంబంధించి ఇప్పటికే దీనిపైన స్పెషల్ పిటిషన్ కూడా దాఖలు చేయనున్నారు. ముఖ్యంగా చూస్తే ఇప్పటికే నోటిఫికేషన్ కూడా స్థానిక సంస్థ గల నోటిఫికేషన్ విడుదల నేపథ్యంలో కానీ తెలంగాణ హైకోర్టు మాత్రం స్టే విధించింది కాబట్టి దీన్ని స్టే ఎత్తివేయాలనేది మాత్రం ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమ తరఫున యొక్క వాదన కూడా వినిపించనున్నారు. ఎందుకంటే ఒక 42% సంబంధించిన బీసీ రిజర్వేషన్ దానిపైన హైకోర్టు పూర్తిగా స్టే విధిస్తే ఒక నోటిఫికేషన్ సంబంధించి కూడా యథావిధిగా కొనసాగిస్తామని చెప్పి కూడా దీనికి సంబంధించి వాదనలు వినిపించనున్నారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ఇందిరా సాహ్ని కేసు తీర్పుకు సంబంధించి బీసీ రిజర్వేషన్ కి అడ్డంకి కాదని చెప్పి కూడా ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ప్రధానంగా వాదనలు వినిపించాలని చెప్పి కూడా ఇప్పటికే కొన్ని లీగల్ ఒపీనియన్స్ కూడా తీసుకున్నారు. లీగల్ ఒపీనియన్స్ తీసుకున్న నేపథ్యంలో ఇందిరా సాహ్ని కేసుకు సంబంధించి తీర్పుకి బీసీ రిజర్వేషన్ సంబంధం లేదని దీనికి సంబంధించి పూర్తిగా వాదన వినిపించిన దాని తర్వాత సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపైన కూడా చాలా ఉత్కంఠంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్థానిక సంస్థ గత ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూసిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు దీనిపైకి తీసుకురావడము, అయితే దీనిపైన యొక్క పిటిషన్ దాఖలు కావడం, దీనిపైన వాదనలు వినిపించడము, హైకోర్టులో కూడా స్టే విధించడం అన్ని కూడా దీనికి సంబంధించి జరిగిపోయాయి. కాబట్టి సుప్రీంకోర్టులో మాత్రము స్టే ఎత్తివేయాలని చెప్పి ప్రధానంగా దీనిపైన వాదనలు వినిపించనున్నారు.
Right Pavan, thank you.